ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు బోధ పఠన లక్షణమును తెలియజేయుచున్నారు. నాయన, తాబేటి తలుపు చేతను తాబేల్ పిల్లల క్షుదార్తి తలగుట తెలియన్ తాబేటి గర్భమందున తాబేలై పుట్టకున్న తరమాయ తరులకు సద్గురుబోధట్లరయని తరులకు. ఈ బాధలెరుగాని ఈ బోధ గలవారి ఏ బాధలెరుగాని ఈ బోధ గలవారి చేబోధ వడయాక చేగానదలచితే తరమాయ తరులకు సద్గురుబోధట్లరయని తరులకు. నాయనా శిష్య, తాబేలు తన పిల్లల ఆకలి తీరవలయునని మనస్సున సంకల్పించిన వెంటనే తన పిల్లల యొక్క ఆకలి తీరును. అట్టి విషయమును తెలియుటకు తాబేలు కడుపు యందు తాబేలై పుట్టవలయును. అట్లుగాక ఇతరులకు తెలియబడదు. అచల పరిపూర్ణ బోధ సద్గురుపుత్రులకే గురు కటాక్షము వలన తెలియబడును గాని ఇతరులకు ఎంతమాత్రమూ తెలియబడదు. ఈ జనన మరణాది సంసార బాధలేమియూ లేని అచల పరిపూర్ణ గురువుల చేయి పరిపూర్ణ బోధను వడయా జాలక ఇతర చిల్లర గురువులచే బోధను పొందిన వారికి ఈ జనన మరణ సంసార భ్రాంతుల తప్పనిసరిగా తొలగవు. ఓ శిష్యుడా, తాబేలు తన పిల్లల ఆకలి తీరవలేనని మనస్సున సంకల్పించిన వెంటనే తన పిల్లల యొక్క ఆకలి తీరును. తాబేలు మనకే తన పిల్లల ఆకలి తీర్చేదానికి సంబంధించి ఆ పిల్లల ఆకలి తీరాలి అని తన ఆంతరంగికంగా సంకల్పం అంటే మనస్సునందు అనుకోవటంతో తన పిల్లల ఆకలి మొత్తం కూడా తీరిపోవటం అనేది జరుగుద్దనమాట. అయితే ఆ విషయం మనకి ఏ విధంగా తెలియాలి అంటే, మనం ఆ తాబేలు కడుపునందు పుడితే అప్పుడు ఆ తాబేలు సంకల్పము జరిగిన వెంటనే పిల్లల ఆకలి మొత్తం కూడా తీరిపోతుంది అనే విషయం మనకు తెలుసుద్దనమాట. అదేవిధంగా ఇక అట్లు కాకుండా ఇతరులకు అంటే బయట తాబేలుగాక ఇతరులు ఏ జాతికి కానీ ఏ ఇంకొక వర్ణానికి కానీ ఆ తాబేలు తన సంకల్పంతో అనుకోని తన పిల్లల ఆకలి తీరుతూ ఉన్నది అన్న విషయం ఎవరికీ కూడా తెలియదు. అట్లాగే ఈ అచల పరిపూర్ణ బోధ సద్గురుపుత్రులకే గురుకటాక్షము వలన తెలియబడును గాని ఇతరులకు ఏమాత్రము కూడా తెలియదు. మరి ఈ అచల పరిపూర్ణము యొక్క బోధ ఎవరికి తెలుసుద్ది అంటే అచల గురుపుత్రులకి, అంటే అచల గురువు యొక్క శిష్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే వాళ్ళ గురువు యొక్క కటాక్షము వలన ఈ బోధ తెలియబడుద్దు కానీ ఇతర బయట వాళ్ళకి ఎవ్వరికీ కూడా తెలియదు. ఎందుకు తెలియదు అంటే ఈ అచల యొక్క తత్వము ఎటువంటిది అంటే కనపడేది కాదు, కనపడనిది కాదు. ఏదైతే ఈ కనపడేది మొత్తం ఎంత మట్టికి మనం ప్రపంచంలో మన జ్ఞానం ప్రయాణం చేస్తూ ఉంటుంది అంటే ఈ కనపడ్డ కాడ్నుంచే మనకి తెలుస్తూ ఉంటుంది, గోచరమవుతూ ఉంటుంది. ఎంత మట్టికి మనకు కనపడుతుంటుంది? ఇంద్రియములతోటి చూసి కనపడేది ఏదైతే ఉందో అది స్థూల ఇంద్రియాలు కానీ సూక్ష్మమైన ఇంద్రియాదులు కానీ కనపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా కనపడకుండా మన మనస్సు అంతరంగంగా మనస్సుకు గోచరించేది కూడా మనకి కనపడుతున్నట్లు లెక్కే.
ఎందుకు అంటే మన మనస్సుతోటి మనం గుర్తెరిగేది ప్రతి ఒక్కటి కూడా మనకు తెలియబడుతూ ఉంటుందన్నమాట. అక్కడి నుంచే మనకు తెలుస్తూ ఉంటుంది ప్రతి ఒక్కటి. ఆ సంకల్ప రూపకం దాల్చిన తర్వాతే మనం ఈ ఇంద్రియములతోటి బయట ప్రపంచం మీదకి రావటం అనేది జరుగుద్ది. ఆ సంకల్పం అనేది ఎక్కడ జరగకపోతే మనం ఇంద్రియ రూపకములో బయటికి ఈ వ్యవహారం కానీ ఈ ప్రపంచం మీద కానీ ఎవరూ కూడా రాలేరు. ప్రతి ఒక్కటి కూడా ఏది దేని ఆధారంతో జరుగుద్ది అంటే ముందు సంకల్ప రూపకం అనే కదలికంటూ లేకపోతే ఇక్కడ ఏ క్రియ అంటూ లేనే లేదు, ఏ గుర్తు అంటూ కూడా లేనే లేదు. అయితే ఇప్పుడు మనం ఎక్కడ ఉంటున్నాము అంటే సంకల్పము అనేది మనస్సంకల్పాన్ని కూడా మనకి గుర్తెరగకుండా అక్కడి నుంచి ఇంద్రియాదులతోటి చేతులతోటి కదిలేదాన్ని, కాళ్ళతోటి నడిచేదాన్ని, కంటితో చూసేదాన్ని, నోటితో మాట్లాడేదాన్ని, ఈ విధంగా మన ఇంద్రియ వ్యవహారంతో జరిగేది కూడా మనం గమనించకుండా ఇంకా ఎక్కడుంటున్నాము అంటే వీటి ద్వారా జరగబడ్డ క్రియ ఏదైతే ఉన్నదో ఆ క్రియ కాడ మన జ్ఞానం అంటూ ఉంటున్నది. మన అయితే మన ప్రపంచం మొత్తం ఈ విధంగా ఈ మనం చేయబడ్డ పనుల యొక్క విధానంతో మనం ఉంటున్నామే కానీ వాస్తవకంగా ఈ కనపడే ఈ దృశ్య రూపకానికి, ఈ కనపడే వస్తువుకి దృక్రూపకంగా ఆంతరంగికంగా ఒకటి ఉన్నది అన్న విషయం మనకు ఎవరికీ కూడా తెలియదు. మరి అటువంటి తెలియని విషయాన్ని ఏదైతే ఈ సృష్టి యొక్క రహస్యమున్నదో, ఈ సృష్టి అనేది ఎక్కడి నుంచి ప్రారంభమవుతూ ఉన్నదో, ఈ ప్రారంభమైన యొక్క సృష్టికి మూలమైన వస్తువు ఎక్కడ ఉన్నదో మనకి కనపడే వస్తువునే మనం చూస్తూ ఉన్నాం కానీ ఈ కనపడకుండా సృష్టికి మూలమైన వస్తువు మనం ఎవరం కూడా చూడటంలా. ఆ సృష్టికి మూలమైన వస్తువు చూసిన వాడే ఇక్కడ సద్గురువు. ఆ సద్గురువు వలనే ఇక్కడ తన శిష్యులకు ఆ కనపడకుండా అవ్యక్తంగా ఉండ యొక్క స్వరూపాన్ని ఆ శిష్యుడి యొక్క కృప, ఆ గురుడి యొక్క కృప ద్వారా ఆ శిష్యులకనేది తెలియపరచటం అనేది జరుగుద్దనమాట. ఇతరులకు ఎందుకు తెలియపరచటం జరగదు అంటే ఆ ప్రపంచమే కనపడేది నిజమనుకోని ప్రయాణం చేసేవాడికి ఈ కనపడకుండా ఉండేది నిజము నాయనా, నువ్వు ప్రయాణం చేసే జీవితం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిజం కాదు అని చెప్పినంత మాత్రానే తను నమ్మడు. ఎందుకు నమ్మడు అంటే కానరాని వస్తువునా నిజము అని చెబుతూ ఉన్నప్పుడు కనపడేది నిజం కాదు అని చెప్పేటప్పుడు ఎవ్వరూ కూడా నమ్మరు. అందువల్ల ఇతరులకంటూ ఈ బోధ అనేది పట్టనే పట్టదు. ఎవరైతే గురుబిడ్డలు గురు శిష్యులు అయితే ఉంటారో వాళ్ళకే ఈ బోధ అనేది, ఈ గ్రంథం అనేది తెలియపరచటం అనేది జరుగుద్ది. ఆ తెలియపరిచిన తర్వాత ఆ గురుడి యొక్క కృపతోటే ఆ వాస్తవమైన ఆ కనపడకుండా కానరాకుండా నిరాకారంగా ఉండ ఏ అవ్యక్త స్వరూపమైన పరమాత్మ యొక్క స్వరూపమైతే ఉన్నదో ఆ పరమాత్మ యొక్క స్థితిని తెలియపరచటం, ఆ శిష్యుడు తెలుసుకోవటం అనేది జరుగుద్ది. లేకపోతే ఈ బయట ఇతర ఎవరికీ కూడా ఈ విషయం అనేది తెలియదు. అదేవిధంగా అందుకనే తాబేలు తన పిల్లలకి తన కడుపులో ఉండంగానే లేకపోతే బయటికి వచ్చినప్పటికీ కూడా తన సంకల్పరూపకములో సంకల్పించినంత మాత్రానే, అంటే తన పిల్లలకి ఆకలి అంటూ లేకుండా ఆహారం కడుపు నిండాలి అనుకోని సంకల్పించినంత మాత్రానే ఆ పిల్లల ఆకలి అనేది ఏ విధంగా తీరుద్దో అదే విధంగా ఇక్కడ సద్గురువు యొక్క గురు కటాక్షము ద్వారా గురుపుత్రులకు తన యొక్క కృపచేత తన యొక్క మార్గాన్ని అవలంబించే శిష్యులకి ఆ తీరుగా కనపడకుండా ఎండ దైవము ఆ విధంగా వాళ్ళకి బోధపడటం అనేది జరుగుద్ది. కాబట్టి అన్యులకు మట్టికి అటువంటి బోధ కానీ అటువంటి యొక్క విధానం కానీ తెలియనే తెలియదు. కావున గురువులచే ఈ పరిపూర్ణ బోధను బడయజాలక ఇతర చిల్లర గురువులచే బోధన పొందిన వారికి ఈ జనన మరణ సంసార భ్రాంతులు అనగవు. ఎవరైతే అటువంటి సత్పదార్థాన్ని దర్శించి, అంటే అవ్యక్త రూపకంగా ఉండ ఏ పరమాత్మ యొక్క స్వరూపాన్ని దర్శించి ఆ స్థితిలో నిలబడ్డగలిగిన వాళ్ళే ఇక్కడ సద్గురువులు. లేక ఈ ప్రపంచమే నిజము అనుకొని ఈ ప్రపంచానికి సంబంధించిన ఏ ఎరుక స్వరూపమైతే ఉన్నదో ఆ ఎరుక స్వరూపమే నిజము అనుకొని ఆ ఎరుకే శాశ్వతమనుకొని ఉండే కొంతమంది ఈ చిల్లర గురువులు ఉంటారు లోకములో.
వాళ్ళతోటి కూడుకున్న ఏ శిష్యులైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ జనన మరణాలను అనేది తప్పించుకునే మార్గం అనేది వాళ్ళ ద్వారా దొరకనే దొరకదు. ఎందుకు దొరకదు? వాళ్ళే ఈ జనన మరణాలను అనేది తప్పించుకోవాలి. వాళ్ళు ఏదైతే పుట్టిందో పుట్టిందే నిజమనుకోని భ్రమపడి అదే నిజమనుకొని ఉండ యొక్క భావనతో కూడుకున్న వారికి ఏ విధంగా వాళ్ళు ఇంకొకరికి ఏదైతే చెప్పగలుగుతారు, ఏది నేర్పగలుగుతారు? ఎవరైనా సరే మనకి ఒకరికి ఏదైనా ఒక దానం ఇయ్యాలన్నా ఒక వస్తువు ఇయ్యాలన్నా మన దగ్గర ఉండదు ఏది ఇయ్యగలుగుతాము అంటే ఎవరికైనా మన దగ్గర ఉండదాన్నే మనం ఇవ్వగలుగుతాం కానీ మన దగ్గర లేని దాన్ని ఇవ్వలేం కదా. అట్లానే చిల్లర గురువులు అంటే వాస్తవమైన తత్వాన్ని దర్శింపకుండా ఎరుక ప్రపంచమే నిజము అనుకొని ఇక్కడ వేషధారణతోటి ఇదే నిజము అనుకొని ఈ వేషానికి సంబంధించిందే, ఈ లోకానికి సంబంధించిందే, దీంట్లో రెండు గ్రంథాలో లేకపోతే ఏదో రెండు పుస్తకాలో చదివి దాంట్లో వాళ్ళు అట్లా చెప్పారు వీళ్ళు అట్లా చెప్పారు అని అనేక రకాలుగా బ్రహ్మంగారన్నట్లు ఉల్లిగడ్డ కొప్ప దేశమిచ్చే కళ్ళ గురువులుంటారన్నం అని బ్రహ్మంగారు మనకి ఏనాడో చెప్పాడు. ఉల్లిగడ్డకే ఉపదేశాన్ని ఇచ్చే గురువులు మనకి కళ్ళ గురువులు తయారవుతూ ఉంటుంటారు లోకంలో, వాళ్ళనే నమ్మవద్దు అని. ఆ విధంగా అటువంటి గురువుల యొక్క బోధ కానీ అటువంటి గురువుల యొక్క సహవాసం కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ జనన మరణాలు అనే చక్రములో నుంచి తప్పించుకునేదానికి వీలు పడనే పడదు. కాబట్టి ఎవరైనా సరే ఈ జననములో నుంచి ఈ మరణములో నుంచి ఇది నిజము అనుకొని మనం బ్రతికే ప్రతి ఒక్కరము కూడా ఈ నిజము కాదు, ఇది శాశ్వతమైనది కాదు అని దీంట్లో నుంచి తొలగించుకోవాలి ఈ రెండింటినీ అనుకునే ఏ మానవుడైనా సరే ఆ వాస్తవమైన ఈ జనన మరణాలు తప్పించుకునే గురువులు ఎవరైతే ఉండారో, తప్పించుకొని వాస్తవమైన స్థితిని చెందిన పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఆశ్రయించితే తప్ప మనకి ఈ జనన మరణాలనే స్థితి సంసారం అనేది తొలగనే తొలగదు. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు ఈ దేనికోసం మనం ఈ భూమి మీదకి వచ్చాం, అసలు పుట్టక తలకి ఎక్కడ ఉన్నాము, ఎందుకు పుట్టాల్సి వచ్చింది, మరి పుట్టాం పో, మరి కొంతకాలం ఉండి మళ్ళీ పోతూ ఉన్నాం, ఎక్కడికి పోతూ ఉన్నాం, ఈ మూడిటి యొక్క ఆన్సర్ అనేది మనం కానీ ఎతికితే మనకు ఎవరికైనా దొరుకుద్దా అంటే ఎవరికీ కూడా దొరకదు. మనం పుట్టక తలకి ఎక్కడున్నామో మనకు తెలియదు.
ఎందుకు పుట్టామో మనకు తెలియదు, చివరికి ఎందుకు మరణిస్తున్నామో తెలియదు, మరణించి ఎక్కడికి పోతున్నామన్న విషయం కూడా మనకు తెలియదు. ఈ మూడిటి యొక్క ఆన్సర్ ఏదైతే ఉన్నదో, ఈ మూడింటి యొక్క సారాంశం ఏదైతే ఉన్నదో, వీటి అర్థాన్ని తెలుసుకున్న వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళే ఇక్కడ సద్గురువులు. అటువంటి వాళ్ళ దగ్గర కానీ మనం కూడా చేరి మన పుట్టుక గురించి, మనం పుట్టక తలక ఎక్కడున్నామో ఆ విషయాన్ని గురించి, ఎందుకు వచ్చిందో ఈ విషయాన్ని గురించి, ఎందుకు మరణం చెందుతున్నామో ఆ విషయాన్ని గురించి, మరణించిన తర్వాత ఎక్కడికి పోతూ ఉన్నామో ఈ మూడింటి యొక్క అర్థాన్ని కానీ మనము కూడా తెలుసుకోగలిగాము అంటే అప్పుడు వీటికి ఆధారమైన వస్తువు ఏదైతే ఉందో ఆ వస్తువు కాడ నిలబడగలిగితే, లేనిది లేనట్టుగా తొలగిపోతే ఉండ వస్తువు కాడ నిలబడితే అప్పుడే ఈ జనన మరణాలనే ఈ సంసార భారము నుంచి తప్పించుకోగలుగుతామో మనం ప్రతి ఒక్క మానవుడు కూడా. కాబట్టి ఏదైనా సరే మన ప్రపంచంలో చేసే ప్రయాణం ఏదైతే ఉందో అదే మనకు నిరంతరము శాశ్వతము శాశ్వతము నిజము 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 అని మనల్ని ఈడుస్తూ ఉంటుంది, బలవంతంగా ఈడుస్తూ ఉంటుందన్నమాట. ఎంత బలవంతంగా ఇది నిజము అని మనకి ఈడుస్తూ దాని వైపు లాగుతూ ఉంటుందో అంత బలవంతంగా అది నిజం కాదని వెనక్కొస్తే తప్ప దీంట్లో నుంచి మనం తప్పించుకోలేం. అది ప్రతి క్షణం ప్రతి క్షణం కూడా ఈడుస్తూనే ఉంటుందన్నమాట. పద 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 అని. ఏది ఒకవేళ ఈడ్చినప్పటికీ కూడా ఏదైనా సరే ఒకటి శాశ్వతంగా ఉంటూ ఉన్నదా అంటే ఏదీ నిలబడదు. శరీరం శాశ్వతమా అంటే శరీరం శాశ్వతం కాదు. శరీరం శాశ్వతం కానప్పుడు శరీరంతో కూడుకున్న ఆలోచనలా శాశ్వతం కాదు, నిజం కాదు. ఇక ఇంకా వీటితో కూడుకున్న క్రియలా అంటే ఈ నిజం కాదు. ఎప్పటికెప్పుడే చేస్తూ ఉంటాం, పోతూ ఉంటాయి, చేస్తూ ఉంటాం, పోతూ ఉంటాయి. ఇదే కదా మన బ్రతుకు, ఇదే కదా మన జీవితం. దీన్ని బ్రతుకుతూ దీనికోసం ఎంతెంతో నేను వీరుణ్ణి, సూర్యుణ్ణి, నేను ఎంతో గొప్పవాణ్ణి, ఎంతో ధనం కలిగినవాణ్ణి, ఎంతో విద్యావంతుణ్ణి, నేను ఎంతో బలం కలిగినవాణ్ణి, ఎంతో కనీసం రాజకీయవేత్తని అని ఈ తీరుగా లోకంలో మనం డాంబికాలు ఎన్నెన్నో చూస్తూ ఉంటాం. ఏమవుతున్నాయి ఈ డాంబికాలు? మొత్తం నిద్రపోతే లేని డాంబికాలు ఈ మొత్తం నిద్రలేగితే కనపడతాయి, నిద్రగాఢ సుసుప్తులో ఏమీ లేకుండా పోతాయి. ప్రతి ఒక్కరూ జీవితం కూడా ఇటువంటి జీవితమే నువ్వు జీవిస్తూ ఉన్నది. కాబట్టి ఎవరైనా సరే వాస్తవమైన సత్యమేంటిది అని తెలుసుకునే మార్గం కోసం ఎన్నుకొని ఆ సత్యం కోసం ప్రయాణం చేస్తే తప్ప వాస్తవమైన ఈ జనన మరణం అనే యొక్క స్థితిలో నుంచి బయటపడరు. ఓం తత్సత్.